నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామంలో ఉన్న అనాథ వృద్ధాశ్రమంలో మంగళవారం జై భారత్ నేషనల్ పార్టీ తోటపల్లి గూడూరు మండల యువ నాయకులు కనగలూరు సురేంద్రబాబు జన్మదిన వేడుకలు జై భారత్ నేషనల్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ నేత మద్దిలేటి శరత్ బాబు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శరత్ బాబు మాట్లాడుతూ జై భారత్ పార్టీ ఆశయాలను, ఆలోచనలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏనేటి విజయ్, నల్లిశెట్టి పవన్ కుమార్, బెల్లపు భాస్కర్, కడివేటి మస్తాన్, జానా కోటేశ్వరరావు, పల్లపు వీరబాబు, కొలగాని హరికృష్ణ, గొర్రెల రాము, తిరకాల కార్తిక్, రోకల వెంకటేష్, పాలేగారి అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వేడుకలు ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు టీపీగూడూరు మండలం కొత్తకోడూరు ఓల్డేజ్ హోమ్లో మా అధ్యక్షుడు, టీపీగూడూరు యువత అధ్యక్షుడు జన్మదిన వేడుకలు ఇక్కడ వృద్ధుల మధ్యలో జరుపుకోవడం జరిగింది. ముందుగా ఓల్డేజ్ హోమ్ వాళ్ళకి, మాకు ఈ అవకాశం ఇచ్చిన ఓల్డేజ్ హోమ్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఒక జేడి లక్ష్మీనారాయణ గారి ఆశీస్సులతో మేము ప్రజల మధ్యలోనే ఉండాలని పుట్టినరోజు వేడుకలు కానీ ఏదో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. యూత్ కూడా ఆయన్ని అనుసరిస్తూ పుట్టినరోజు వేడుకల్ని ఫ్లెక్సుల రూపేణా అట్లా లేకుండా 10 మందికి అన్నం పెడదాం, 10 మందితో గడుపుదాం అనే ఉద్దేశంతో మా అల్లుడు చెప్పడం జరిగింది. నాకు ఈ ఏర్పాట్లన్నీ చేసాం. ఇవన్నీ కోటేశ్వరరావు కానీ మస్తాన్ కానీ ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రేపు సంవత్సరం ఇంకా కూడా ఒక 1000 మందికైనా అన్నదానం పెట్టే విధంగా మాకు దేవుడు అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
ప్లేట్లు ఉన్నాయి పో. కూరలు గ్లాసులు. ఈ పక్క ఏం పని, ఆ పక్క వండుకున్నావు అన్న? ఆడే ఉండి అన్నం పెట్టిన వాళ్ళకి అందరికి పెట్టినా. ఏడ కూర్చున్నారు చూడు.